హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాం. చూడండి వాళ్ళ ఇంట్లో మొక్కలన్నీ చూపిస్తాను మీకు, ఎంత చక్కగా పెంచారో. హ్యాంగింగ్ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి స్టీల్ ప్లాంట్ క్వార్టర్ సెక్టర్ త్రీలో ఉంటారు ఈవిడ, జై గారని వాళ్ళ క్వార్టర్ అన్నమాట. ఆవిడ పెంచుతున్నారు మొక్కలు.
ఎక్కడికి వెళ్ళిపోయింది మొక్కలు పిచ్చోడు?
మొక్కలు పిచ్చోళ్ళు వీడియోలు తీసుకుంటున్నాం.
అవునా?
అసలు జేడు మొక్క ఎంత బాగా వచ్చింది చూడండి. అయ్యో ఈ మొక్క ఏంటండి, జయగారు చచ్చిపోయింది.
చచ్చిపోయాయి మొక్కలు.
అది వెంటనే తీసేసి వేరే కుండీలో పెట్టాలండి.
నేను
అసలు నా దగ్గర అయితే ఈ మొక్కలు ఎంత బాగుండేయండి,
వద్దు నువ్వురా
చాలా బాగుండేది నా దగ్గర అయితే ఆ మొక్క.
కదా.
నా దగ్గర తెచ్చారంటారు
అదే అదొకటి చచ్చిపోయింది. అవేంటబ్బా దాన్ని, అదేదో కాయ మంచిది అంటున్నారు, ఏంటిది నూకాయో ఏదో అంటున్నారండి.
ఇది. ఏమో ఈ చచ్చిపోయినప్పుడు ఎప్పుడైనా నూకాయలాగా నూకాయ ఇది షాంపూ, షాంపూకాయ ఇది పిండితే షాంపూ వస్తుంది అంటండి.
తలకా
తలకో దేనికో అంటున్నారు మరి, పెట్టుకోవచ్చు అంట. భలే హెల్తీగా వచ్చాయి మొక్కలైతే.
ఇది ఎప్పుడు వచ్చినా దీని garden చూస్తాను.
చూడండి పొన్నగంటి కూర ఎంత బాగా వచ్చిందో. వంగ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయి.
అయ్యో ఎంత చెట్టు ఉంది, రెండు కాయలే వచ్చేది.
గోంగూర తోట ఎక్కడండి?
పైన మామిడికాయ చూపి చూపి.
మామిడి చూపిస్తాను, garden అంతా చూపిస్తాను. ట్రింకీస్ ఫ్లవర్స్, గోరింటాకు చెట్టు, కరివేపాకు చూడండి ఎంత బాగుందో, ఎంత ఫ్రెష్గా వచ్చిందో. నేను కూడా క్వార్టర్లో ఉన్నప్పుడు ఇలాగే పెంచేదాన్ని.
ఇదేం చెట్టు?
ఏదో ఇది అది ఏదో ఫ్రూట్ కదా అది.
ఏం చెట్టు?
లాస్ట్ ఇయర్ బాగా కాసిందండి మామిడి చెట్టు,
ఇచ్చింది పాపం.
ఈ సంవత్సరం కొంచెం తక్కువ వచ్చాయి. దొండపాదు చిన్న కొమ్మ, చిన్న కొమ్మేస్తే వచ్చేది దొండపాదు. భలే నల్లేరు ఉందండి వీళ్ళ గార్డెన్లో.
నల్లేరు
నల్లేరు పాతాలు నేను కూడా.
చూడు, ఇది నువ్వు ఇచ్చిందే.
అదే
దీన్ని చూసి ప్రణి అడిగింది పింక్.
అవునా,
పాపం దానికి లేదు, ఒక కొమ్మన్నా పెట్టాలి ఇది.
ఏది నీ నల్లేరు?
ఏ ప్రణి కూడా వేస్తుందండి.
దానికి కుండీలు బోల్డ్ ఉన్నాయి బాల్కనీ అన్నీ.
ఓ
ఇంకా ఏంటి నన్ను తిడుతుంది ప్లాస్టిక్ వాడకూడదని నన్ను.
మట్టి కుండీల్లో ఏమంటుంది.
అది అన్ని కాస్ట్లీ. ఇదేంటి పింగాణి కొనుక్కుంది.
అమ్మా
ఇది ఒకటి ఏంటో చచ్చిపోయింది కాస్ట్లీ పాప నా మొక్క. అదే కలర్
చామంతి చూడండి, ఇప్పుడు కొమ్మలు వేస్తే మళ్ళీ వెంటనే వస్తాయి ఇవి నెక్స్ట్ ఇయర్కి.
తీసి నేల మీద పోదు.
నాకు అంత ఓపిక లేదు, ఎన్ని చేశాడు కలిసిపోయిందా.
కనకాంబరాలు భలే వచ్చాయి.
బొగడబంతి పూలు, కనకాంబరాలు,
పోయి తెచ్చుకుంటారా?
నాచు పూల్లో రకాలు.
ఈ మధ్య ఏం చేయలే, నిన్న అదంతా గీకాను ఊడిచానంటే టైం లేదు.
జయగారు తర్వాత మడత పెట్టుకుందరు కానీ మా మా యూట్యూబ్ వాళ్ళందరికీ హాయ్ చెప్పండి, మన సబ్స్క్రైబర్లు.
హాయ్ అండి, నేను విజయ జయ.
జై గారు, విజయ్ గారు, విజయ్ గారు సారీ
ఓయ్ విజయ జయ విజయ జయ
హాయ్ ఫ్రెండ్స్,
జై గారు మీ garden కదా, ఒకసారి మా ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పండి.
Hi friends.
Okay,
జయ విజయ.
బాగా పెంచుతారు మొక్కలన్నీ చూడండి. మందారం చూడండి ఎంత బాగుందో. బత్తాయిలు కూడా పెంచేస్తున్నారు ఈవిడ.
ఓపికగా చెప్తా చక్రి అంటాడు, ఆ వీడియోలు యూట్యూబ్లో పెట్టాలంటే మామూలు విషయమా ఏంటి, దానికి చాలా క్రియేటివిటీ ఉండాలి అంటాడు.
చూడండి చీమలు పట్టేసి.
ఏలా చెప్పాను, ఒకే ఒక మాడికే వచ్చింది. అంత పూతంతా రాలిపోయింది.
బీరపాదులు చూడండి ఎంత బాగా వచ్చాయి, ఎంత ఓపికగా కట్టారు ఈవిడ. ఇవన్నీ కరివేపాకు మొక్కలు, ఎంత బాగుందో కరివేపాకు. జయగారిని అడగకుండా కరివేపాకు కోసుకున్నా, ఎంత బాగుంది చూడండి.
ఏ చేరుకుంటుంది
ఈ కాయ అయిపోయింది మామిడికాయ. అసలు ఎంత బాగా పార చూడండి ఎలా పెట్టారు. అసలు మొక్క ఎందుకు ఇలా పడేశారు, తర్వాత పాద్దామని పెట్టుకున్నట్టున్నారు, నొక్కేద్దాం తర్వాత పాతుకుందామని పెట్టినట్టున్నారు మొక్క. అసలు ఎంత బాగున్నాయో.
నీ దగ్గర నుంచి తెచ్చింది
ఇది నా దగ్గర నుంచే తెచ్చారు ఈ కలర్ ఈవిడ.
ఇది పింక్ విత్తనమా ఇది?
అదే
కాదు,
విత్తనం విత్తనాలు ఆటోమేటిక్గా మొక్కలు వచ్చేస్తాయండి. దీనికి విత్తనాలు ఎలా వస్తాయో తెలియదు.
సైడ్ నుంచి
ఆహా, మీరు చిన్న కొమ్మ ఇచ్చారు.
కొమ్మ లేదు, మొక్క ఇచ్చాను, చిన్న మొక్కలు వచ్చాయి కదా దాంట్లో కొమ్మ.
లేదు, కొమ్మ ఇస్తే నేను ఇసుకలో పెట్టి మళ్ళీ దీంట్లో పెట్టా, బాగానే బతికింది.
చాలా బాగా వచ్చింది.
కాకపోతే అట్రాక్షన్ ఇది అసలు పింక్ కలర్, ఎండకాలు అయిపోయే కలర్లు అది ఇది వేరే ఆవిడిచ్చారు.
ఇదా?
ఇవి నీలగోరింటాకు కదండి.
ఇదిగో నువ్వు ఇచ్చింది,
ఇది
ఇదిగో ఇది,
అదే
ఇది కావాలా?
నీలగోరింట పింక్.
ఆ పెట్టింది అలా
మీకు కావాలా?
ఇది వద్దు, అది పడే, నీకు మంచిది కావాలంటే తీసుకెళ్ళిపో.
లేదు, ఉంచండి ఉంచండి ఉంచండి,
చిచి
బతికిచ్చేస్తుందంటే ఉంచవే.
నేను బ్రతికిస్తాను మీకు ఎందుకు.
వద్దు, ఎందుకు పడేసి, ఇది వద్దులే, మంచిది తీసుకెళ్ళు. ఉన్నాయి ఇదిగో ఇక్కడ బోల్డ్ ఉన్నాయి.
దానికి ప్రాణం అప్పట్లో
సర్లేండి తీసుకోండి.
నువ్వైతే త్వరగా ఇవ్వవు కానీ
అయ్యో
ఇదిగో నువ్వు ఇచ్చింది ఇది ఇచ్చుడు.
నేను ఇప్పుడు మొక్కలు ఎక్కువ తీసుకోవట్లేదు.
భలే పింక్ వస్తుందా?
అదేలే కుండీలు కూడా కావాలి కదా.
ఇది ఫ్రూట్ కదండి, ఏంటి ఇది?
అంజీరా
అంజీరా మొక్క కదా, చాలా బాగుంది. ఏంటి కట్ చేశారేంటి మొక్క?
పొడువుగా అయిపోతే
ఒకటన్నా కాయలు వచ్చాయండి?
వచ్చేయండి వచ్చేయండి.
వచ్చాయా?
వచ్చాయండి.
ఏ వచ్చినప్పుడు పువ్వు తీసి పెడితే ఫోటో
జామ జామ చెట్టు చూడండి, చిన్న కుండీలో ఎలా.
హైబ్రిడ్లో ఉంది.
ఓహో, ఇలా చూడండి కంపోస్ట్ ఎలా తయారు చేస్తున్నారా, మొక్కకి డబ్బాలో పెట్టి అలా ఇస్తున్నారనమాట.
ఆహా. దానికి అలా ఇచ్చేస్తున్నారు.
చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయి.
ఏ టైం అవుతుందా?
పదండి వెళ్దాం.
తీసావా ఇవన్నీ?
తీసాను, చాలా బాగా వచ్చాయి బగడబంతులు,
కనకంబరాలబ్బా ఇలా తీ. ఇవి భలే ఉందా?
సన్నజాజులు అన్నీ.
ఆ?
ఏదండి అది వెరైటీగా ఉంది.
నీ క్రీపర్స్ పాపం పాడైనవి.
ఇప్పుడు పెట్టాలండి, నేను కూడా అన్నీ పెట్టాలి, ఎక్కడ ఖాళీ ఉండట్లేదు అసలు.
ఎంత అయ్యే మరి అదే వేడి పట్టట్లేదు.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.
ఇవి తీసావా? ఒక వాటర్ బాటిల్ పట్టుకెళ్దామా?
వాటర్ బాటిల్ పట్టుకోండి, పట్టుకోండి.
ఎన్నింటికి వస్తావు?